కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా. తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆత్మకూరు టౌన్ లో మన మెయిన్ స్ట్రీట్స్ అంతా MorningWalk కావచ్చు. ఎందుకంటే సర్ప్రైజ్ గా అన్ని మున్సిపాలిటీ విధాలుగా అన్ని బాగా జరుగుతుందా లేదా, క్లెన్లీనెస్ బాగుందా, బస్ స్టాండ్ దగ్గర బాగా మెయింటైన్ చేస్తుంది, ఇంకా ఏమైనా డెవలప్ చేయొచ్చా, ప్రజల దగ్గర నుంచి కూడా వాళ్ళ అభిప్రాయం తీసుకొని గ్రామాన్ని, మన మున్సిపాలిటీని ఇంకా ఏం బాగు చేయొచ్చు అని చెప్పేసి ఈరోజు వాకింగ్ జరిగింది. తప్పకుండా ప్రజలందరూ మే 13వ తేదీ జగనన్న గెలిపించారని చెప్పేసి నిర్ణయం.